ఏమయ్యా కొత్త పెళ్లి కొడక, హనీమూన్ నుంచి 10 రోజుల్లోనే తిరిగి వచ్చేసారా? ఏమైనా ఈ కాలం పిల్లలకి అన్ని తొందరేనయ్యా. మా కాలంలో 3 వారాల దాకా బయట ప్రపంచం వైపు చూసేవాళ్ళమా, లోపల నుంచి బయటకు వచ్చేవాళ్ళమా? <laughs> సరే, నీ పెళ్లి తలపెట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా నీ పని నా పని చేసి బాగా అలసిపోయాను. కానీ ఓ వారం రోజులు సెలవు కావాలయ్యా.
వారం ఏంటి, ఇక నుంచి మీకు రోజు సెలవే కదా మావయ్య.
మామయ్య ఏమిటయ్యో, ఏదో నా కూతురునే పెళ్ళాడేసినట్టు మామయ్య అంటున్నావు, ఏమిటి కదా?
నాకెవరో బంధువులు లేరు కదా, మీరు నాకు మేనమామ లాంటి వారు. ఉద్యోగంలో ఉన్నప్పుడు ఎలాగో మావయ్య అని పిలవలేకపోయాను, ఇప్పుడు అలా పిలవచ్చు కదా మావయ్య.
అంటే
మీ ప్లేస్లో మరొకరిని వేశాను, శ్రీమతి రికమెండేషను.
అదేం కుదరదయ్యా. ఈ కంపెనీలో మేనేజర్ ఉద్యోగం అంటూ ఒకటి ఉంటే అది నేనే చెయ్యాలి, నేను చచ్చేదాకా చెయ్యాలి.
నేను చెప్పేది కాస్త వింటారా మావయ్య?
నువ్వు నాకేం జీతం ఇవ్వద్దయ్యా బాబు, ఊరికైనా చేస్తాను కానీ నా మేనేజర్ పని ఇంకొకరిని చెయ్యనివ్వను. అసలు నా సీట్లో కూర్చునే ధైర్యం ఎవరికుందో చూస్తానుండు.
ఇదిగో చూడు, నీ బాబుకే దిక్కులేదు, నీకు మేం మర్యాద ఇస్తామనుకోవడం పొరపాటు. మేనేజర్ గా నీ పరువు నువ్వు కాపాడుకోవాలంటే అందరికంటే ముందుగా ఆఫీస్కొచ్చి కుక్కిన పేన్లా కుర్చీలో కూలబడి ఒకటి రెండు
ఒకటి రెండు పేపర్లు తిరగేసి మధ్యాహ్నం అవగానే ఇంటి నుండి వచ్చిన కవళం మింగేసి చిన్న కునుకు తీసి టీయో కాఫీయో కతికి గుర్తుకొచ్చిన ప్రతి అడ్డమైన వాళ్ళకి ఫ్రీగా ఫోన్లు చేసి టైం అవగానే చడీ చప్పుడు కాకుండా లేచి ఇంటి మొహం పట్టాలి.
ఆహా, అయ్యో,
అంతేగాని ఇలా బెల్లులు మోగించడం, ట్రంకులు వేయడం చేయకూడదు కదు బాబాయ్.
కరెక్ట్. నీ బాబు నీకన్నీ చెప్పి పంపించినట్టున్నాడే.
కానీ నేను మా నాన్నలా కాదురా స్టూపిడ్. మరోసారి నేను పిలవగానే చేతులు కట్టుకొచ్చి ఇక్కడ నిలబడకపోతే నువ్వు 7 o'clock బ్లేడ్తో నన్ను చీరక ముందే 5 o'clock కాకుండా నీ సీట్ చింపి నీ చేతిలో పెడతా, గుర్తుంచుకో. వెళ్ళు. ఏయ్, దాన్ని అక్కడ పెట్టెళ్ళు.
బెల్లకు భయం మోగిపోతుంది మేడం.
ఏ అలా నిలబడిపోయారే? మీరు మీ వారసులు తప్ప ఆ సీట్లో మరెవ్వరూ కూర్చునే అవకాశం లేదు మావయ్య. ఎందుకంటే మేము మా కుటుంబం మీకు అంత రుణపడి ఉన్నాం.
బాబు, ఈ ఆఫీస్లో ఆ సీట్లో చోటే నా సొంతం అనుకున్నాను, కానీ నీ గుండెలో కూడా ఇంత చోటు ఉందో నాకు తెలియలేదయ్యా. Thank you.
Hello, ఏమైంది భారతి?
కడుపు నొప్పి భరించలేకపోతున్నానండి.
ఏటైందండి అమ్మగారు?
అయ్యయ్యో నాయనో, నా వల్ల కాదండి.
డాక్టర్ని పిలిపించరా.
అయ్యో డాక్టర్ ఎందుకండి, మీరు త్వరగా రండి.
ఏమైంది అమ్మగారు?
కడుపులో పేగులు మడత పడిపోయాయండి, మీరు త్వరగా వచ్చేయండి.
ఏమిటి బాబు, ఏమైంది? హలో,
భారతి, భారతి, ఏమైంది భారతి?
ఏటైందమ్మా?
ఏంటి భారతి, ఏమైంది చెప్తా.
బాబోయ్ నాయనో, నా వల్ల కాదండి.
యవనం కాటేసింది సంసారం సరిగమలు.
ఏం భారతి, బాగా కడుపు నొప్పిగా ఉందా?
మరి నొప్పెట్టుతో హనీమూన్ 10 రోజులు అసలు నన్ను వదిలిపెట్టకుండా ఎంత కష్టపెట్టారు. తిరిగి వచ్చాక రోజు ఆఫీసు ఆఫీస్ అని పారిపోతే ఎలా?
చేది, నాకు పని ఉంది.
ఇది మాత్రం పని కాదా?
There's a time for everything. Work while you work, play while you play, okay?
And sleep while you sleep.
అబ్బా,
ఏమిటి బాబు ఏమైంది? ఏమిటి ఇంత టైర్ అయిపోయావు?
ఏం లేదండి, చిన్న పని మీద బయటికి వెళ్ళాను.
చిన్న పనికి ఇంత టైర్ అయిపోయావా? Anything wrong?
Hey, no no, nothing, perfectly perfect.
నేను కంగారు పడిపోయింది సుమా.
హలో, చి, అప్పుడేనా?
అప్పుడేనా మళ్ళీ ఏమిటయ్యా?
ఏం లేదండి.
అది కాదండి, మీరు వెళ్ళాక ట్రావెల్స్ నుండి ఢిల్లీ టికెట్ పంపారు, ఒక్కటే పంపారు.
అయ్యో, ఆ ఢిల్లీ ప్రోగ్రామ్ సంగతి మర్చిపోయానే. ఫ్లైట్ ఎన్నింటికో చూడు.
ఇంకో 2 గంటల్లో. ఏమండి, నేను కూడా వస్తాను.
నేను చెప్పేది విను భారతి, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, 2 రోజుల్లో తిరిగి వచ్చేస్తాను కదా. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే నా సూట్ కేసులో బట్టలు సర్దేసి డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్కి వచ్చి, నేను ఆఫీస్ నుంచి ఎయిర్పోర్ట్కి వస్తాను. అక్కడ నువ్వు నాకు గుడ్ బై చెప్పి ఇంటికి వెళ్ళిపోతు కానీ, ఓకే?
అదేం కుదరదు, నేను వస్తాను.
భారతి, రెండే రెండు రోజులు ప్లీజ్. తిరిగి వచ్చిన తర్వాత నీ ఇష్టం, ఓకే?
సరే.
2 రోజులు నీ ఇష్టం ఏమిటయ్యా?
అదేం లేదులేండి, భజగోవిందం.
2 రోజులు భజగోవిందం, పచ్చి గోవిందం, భారతి.
ఏం రాజా, ఇక్కడి నుంచి తావే?
బైకు బ్రేక్ పట్టలేదు, కొంచెం నన్ను ఇంటి దగ్గర దింపేస్తావా ప్లీజ్?
ఓ ష్యూర్, అడగాల? Get in.
Thank you.
అవును, మీ ఇల్లు ఎక్కడా?
ఏ మీ ఇంటికి తీసుకెళ్ళి ఒక కప్పు కాఫీ ఇవ్వకూడదా ఈ పాత స్నేహితుడికి?
కమ్ ఆన్, స్నేహానికి పాతేంటి? You most welcome. రా రాజా, కూర్చో. అపరా, కాఫీ పట్రా. 1 minute రాజా. చూడు నందు, నువ్వు లేకపోవడం వల్ల బెడ్రూమ్ ఎంత వెలవెలపోయినట్టుందో. ఢిల్లీ వెళ్ళావు, గొప్ప ఢిల్లీ. నేనే ఢిల్లీ చూడ్డానికి రావాలనుకోలేదు, నీతో సరదాగా కలిసి ఉండడానికే రావాలనుకున్నాను. సర్లే, ఇంకో 2 రోజులు తిరిగి వస్తావుగా, వడ్డీతో సహా వసూలు చేస్తాను.
ఎప్పట్లాగా ఫెయిల్ అన్నమాట.
భలేదానివే. ఇంత సడన్ గా మీ ఆయన వస్తాడని నువ్వు అనుకోలేదు, నేను అనుకోలేదు. దానికి ఇంత ఓవర్ యాక్టింగా? అబ్బా
నో,
వదలండి సార్, మేము ఎప్పుడు కాదు కాలేజీ డేస్ లోంచే ఈ టైప్ ఫ్రెండ్షిప్పే. మీరు సీరియస్ గా తీసుకున్నారనుకోండి ఇక ఇటువైపు కన్నెత్తి కూడా చూడను. ఈజీగా తీసుకున్నారనుకోండి ఇప్పట్లాగే అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటా. Take it easy sir.
ఏమండి ఏమండి, అతను నమ్మకండి, అతను ఏదేదో వాగేసిపోతున్నాడు. నేను ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వస్తుంటే.
ఫ్లైట్లో బాంబు పెట్టారని తిప్పి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు అర్థమైంది, బాంబు విమానంలో కాదు ఇంట్లో పెట్టారని.
ఏమండి, అతను నమ్మకండి, అతను అబద్ధం చెప్తున్నాడు. నేనే పాపం ఏమండి ప్లీజ్.
లాస్ట్
ఏమిటమ్మా ఇది? పిల్లక్కడ ఏకధాటిగా ఏడుస్తుంటే నువ్వు పిచ్చెక్కినట్టు నవ్వుతున్నావా? ఏమిటిది?
కాదన్నయ్య, నాకిది చాలా గమ్మత్తుగా ఉంది. ఇప్పుడు నాకు మహా సంతోషంగా ఉందన్నయ్య. పురిట్లో భూమి మీద పడినప్పుడు కూడా నవ్వుతూనే పుట్టి పెరిగింది మా అమ్మాయి. ఇప్పుడు మొదటిసారిగా అది ఏడవడం చూస్తుంటే నాకు నవ్వొస్తుందన్నయ్య. దీనిలా ఏడిపించిన మా అల్లుడు గారికి పెద్ద సన్మానం చేయాలన్నయ్యా.
అదేమిటమ్మా అలా అంటావు? వెళ్ళి ఆ పిచ్చి పిల్లను ఓదార్చమ్మా, వెళ్ళు.
వద్దన్నయ్యా, ఏడవని. ఇప్పటికైనా ఏడవడం నేర్చుకొని. నేనెన్నోసార్లు చెప్పాను, ఆడపిల్లలంటే నవ్వడమే కాదమ్మా, ఏడవడం తెలియాలి, సిగ్గుపడ్డం తెలియాలి, హెచ్చుతగ్గులు తెలియాలి, పట్టు విడుపులు తెలియాలని చెప్పాను. అబ్బే వింటేనా? మా అల్లుడు చూడు, పెళ్ళైన 3వ నెల నుండి ఒక్కొక్కటి నషాలానికి ఎక్కిస్తున్నాడు. ఇంకా నా బిడ్డ బతుకు చాలా బాగుపడుతుందన్నయ్యా. చూస్తుండు.
చాలు చాలేవమ్మా. అంజు, భారతిని లోపలికి తీసుకెళ్ళి అసలు ఏం జరిగిందో అడుగు. నువ్వు వెళ్ళమ్మా.
రా భారతి.
ఏమిటమ్మా నీ ఉద్దేశం? పిల్లలు మనం అనుకున్నట్టే పెరగాలి ఏమైనా రూలా? నా కూతుర్నే నేను చాలా మోడర్న్ గా పెంచాలనుకున్నాను. ఇప్పుడు ఏమైంది? ఏదో విధంగా వాళ్ళు సుఖంగా ఉంటే అదే 10,000. చెడ్డ మార్గాన్ని తిరిగి అనిపించుకోకుండా మంచిగా బతికితే చాలు. అయినా తెప్పి పడవడానికి ఇదా సమయం? నీ మాటలకు అమ్మాయి ఎంత బాధపడిందో ఆలోచించావా?
చెల్లెమ్మా, ఏంటమ్మా ఇది? ఇంతసేపు నవ్వుతూనే ఉన్నా, అంతలోనే.
అన్నయ్య, నా బిడ్డ నవ్వుతూ పెరిగిన బిడ్డ. జీవితంలో మొదటిసారిగా దానికి ఏడుపు వచ్చింది. నేను కూడా దానితో కలిసి ఏడిస్తే అది గుండె పగిలి చస్తుందన్నయ్య. అందుకే దాని ముందు నా కన్నీరు దాచుకున్నానన్నయ్య.
ஓ ஆஹா ஓ ஓ பொண்ணு நல்லாயிட்டுண்டല്ലോ முகத்துல சோபனமே சோபனம்.
నీ పాసు కూడా శోభనం ఏందయ్యా పెళ్లి కాని పిల్లకు? భలే బోడివేనే. అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము, మరి ఊరుకొని చూపించాలంటే ఫోటోలు కావాలి కదా, అందుకనే అమ్మాయి నాలుగు మంచి ఫోటోలు లాగు
ஓஹோ, ഞാൻ കുറച്ച് വ്യത്യാസമായി എടുത്തു, ஆனா காசு அதிகமாயிடும். 500, ஓ 500 ருபீஸ் அல்ல.
ఇస్తానవయ్యా నీ పాసు కూడా. ఫోటోలు మాత్రం బాగా రావాలా. ఇదిగో అమ్మాయిది కొంచెం బొంగురు గొంతు, మాట్లాడితే మొగ్గోడు మాట్లాడినట్టు ఉంటుంది. అది మాత్రం ఫోటోలు పడకుండా కవరప్ చేయాలా.
அது நான் டப்பிங் செய்து. ஓ குட்டி, நீ உள்ள போ, நான் பின்னால வரேன், நீ இரு. இந்த பகவானே.
Hello
speaking speaking.
hello ఓ ఇక్కడున్నారా? బాగున్నారా? వ్యాపారం అది ఎలా సాగుతుంది ఏంటి?
வாய் மூடிக்கிட்டு உனக்கு எந்த வேணும் சொல்லு.
ఈ ఫోటోలో ఉన్న మొహం తీసేసి అదే ప్లేస్ లో భారతి ముఖం వచ్చేలా చేయాలి.
అది వృత్తి ద్రోహం, నా సేరదల్ల.
ఎంత కావాలంటే అంత ఇస్తాను.
వేண்டாம், போய்க்கோ
ఆలోచించు ప్లీజ్ ఒక్కసారి. నాయరు ఒక్కసారి ఆలోచించు.
போய்க்கிறடே.
పోనీ నీ దగ్గర ఉన్న స్టిల్ అమ్ముతావా?
அது வியாபாரம். எந்த ஸ்டில் வேணும்?
ఇదిగో ఈ స్టిల్ నాకు ఇస్తే నీకు 5000 రూపీస్ ఇస్తా.
5000?
యా,
ఒక్క స్టిల్ 5000? ഞാൻ பெரிய போட்டோகிராஃபர் ஆயிட்டோ. ஸ்டில்லு வாங்கிக்கங்க, பைசா கொடுங்க, போய்க்குங்க.
thank you.
ஸ்ரீ குருவாயூரப்பவே, எனக்கு நல்ல டைம் வந்திருக்கு.
ఏమిటి ఇక్కడ కూర్చున్నారు?
ఎక్కడ కూర్చోవాలో తెలియక. రండి లోపలికి.
ఆఫీస్కి వెళ్ళలేదే, పనేం లేదా?
పనుంది కనుకే ఆఫీస్కి వెళ్ళలేదు. మీరు కోర్టుకు వెళ్ళలేదే? కేసులు ఏం లేవా?
కేసు పని మీదే ఇలా వచ్చాను. అదే పక్క వీధిలోనే మా క్లయింట్ ఇల్లు. అక్కడికి వస్తూ అలా ఇక్కడికి వచ్చాను.
ఏమిటి మీ క్లయింట్ కేసు?
దాని తప్పేం లేదు, I mean అతను తప్పేం లేదు. గోదావరి ఎక్స్ప్రెస్ దిగి నా క్లయింట్ ప్లాట్ఫామ్ మీద అడుగు పెట్టగానే ఎవడో పాత పరిచయం ఉన్నవాడు ఒక పెట్టి తీసుకొచ్చి అతని చేతికిచ్చి పట్టుకోమని వెళ్ళిపోయాడు.
అంతలో పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చి ఆ పెట్టి తెరిపించి చూస్తే అందులో RDX బాంబులు. ఇంత వివరంగా చెప్పినా చెవికెక్కినట్టు చూస్తూ నిలబడితే ఎలా అని మా క్లయింట్ ఇన్స్పెక్టర్ని అడిగాడట. రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిన తర్వాత ఇక చేసేదేముంది, ఇక కోర్టులో తేల్చుకోండి అన్నాడట ఇన్స్పెక్టర్.
కరెక్టే కదా, ఇక మీరు కోర్టులో తేల్చుకోవాల్సి ఉంటుంది కేసు.
అది సరే, నా క్లయింట్ నిరపరాధని కోర్టులో తేల్చడం ఖాయం అనుకోండి. కానీ ఆ ఇన్స్పెక్టర్ కూడా నాకు బాగా తెలిసిన అతనే. అతనికి ఎందుకు డ్యూటీలో చెడ్డ పేరు రావాలి చెప్పండి? ఖచ్చితంగా నా క్లయింట్ నిరపరాధి అనుకోండి. ఆ వచ్చినవాడు ఏ దురుద్దేశంతో అక్కడికి వచ్చాడో తెలిస్తే అసలు అతని దగ్గరికే రానిచ్చేది కాదల్లుడు గారు.
ఏంటేంటి?
I mean, నా క్లయింట్ రానిచ్చేవాడు కాడు అని అంటున్నాను.
ఎలాగండి, ఇంటికొచ్చి మేడమెట్లెక్కి పడగదిలో ప్రవేశించేంత చదువున్న వాడికి?
మీరు పొరపాటు మాట్లాడుతున్నారు.
ఏ
పడకదేమిటి, అది రైల్వే స్టేషన్.
సారీ, ఇంకా సూటిగా మాట్లాడుకుందామా? గతంలో ఏ సంబంధం లేని వాడి ఇంట్లోకి చొరబడితే అది వాడు కుట్ర అనుకోవచ్చు, కానీ వాడు తెలుసున్నవాడే, దానికి ఆధారాలు ఇవిగో, ఇదిగో చూడండి చూడండి, ఇదిగోండి.